ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. రానున్న ఖరీఫ్ సీజన్ దృష్ట్యా కేంద్ర మంత్రివర్గం పద్నాలుగు రకాల పంటల కనీస మద్దతు ధరలను పెంచుతూ ఈరోజు నిర్ణయం తీసుకుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాలుగు రాష్ట్రాల పర్యటనలో భాగంగా రేపటి నుంచి డెబ్బై వేల కోట్ల రూపాయల అభివృద్ది ప్రాజెక్టులను ప్రారంభించనున్నారు. పాకిస్తాన్ ప్రాయోజిత ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారత్ నిర్వహిస్తున్న ప్రపంచవ్యాప్త ప్రచారంలో భాగంగా అఖిలపక్ష ప్రతినిధి బృందాలు ఈరోజు పలు దేశాల్లో పర్యటిస్తున్నాయి. మహారాష్ట్రలో గత మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. ఇక వార్తల వివరాలు. రానున్న ఖరీఫ్ సీజన్ దృష్ట్యా కేంద్ర మంత్రివర్గం పద్నాలుగు రకాల పంటల కనీస మద్దతు ధరలను పెంచేందుకు ఈరోజు ఆమోదం తెలిపింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన ఈరోజు న్యూఢిల్లీలో సమావేశమైన కేంద్ర ఆర్థిక వ్యవహారాల కమిటీ రైతుల పంట ఉత్పత్తులకు లాభదాయకమైన ధరలు లభించేలా ఈ నిర్ణయం తీసుకుంది. గత కొంతకాలంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పంటల కనీస మద్దతు ధరను పెంచుతూ వస్తోందని, అలాగే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మార్కెటింగ్ సీజన్ దృష్ట్యా రైతులు లాభాలు ఆర్జించేలా పంటల మద్దతు ధరలను పెంచామని కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ పాత్రికేయులతో మాట్లాడుతూ,
खरीफ की फसल में सी ए सी पी की रिपोर्ट पर दो हज़ार पच्चीस छब्बीस के खरीफ मार्केटिंग सीजन के लिए कैबिनेट में एम एस पी अप्रूव हुआ है। टोटल अमाउंट इसका दो लाख सात हजार करोड़ के आसपास का एस्टीमेट किया गया है। प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने प्रतिबद्धता दिखाई है किसानों को उनकी कॉस्ट के ऊपर पचास परसेंट कम से कम मार्जिन मिले, उसका ध्यान रखा गया है। हर एक क्रॉप के लिए कॉस्ट से पचास परसेंट अधिक इस चीज का ध्यान रखा गया है।
కేంద్ర ఆర్థిక వ్యవహారాల కమిటీ ఆమోదించిన ప్రకారం ధాన్యం క్వింటాలు మద్దతు ధర అరవై తొమ్మిది రూపాయల మేర పెరిగింది. అలాగే నూనె గింజల పంటలైన వేరుశనగ క్వింటాలకు నాలుగు వందల ఎనభై రూపాయలు, పొద్దుతిరుగుడు నాలుగు వందల నలభై ఒక్క రూపాయలు, సోయాబీన్ నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు, పత్తి కనీస మద్దతు ధర ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయల మేర పెరిగింది. అదేవిధంగా ఈ మంత్రివర్గ సమావేశంలో భారతీయ రైల్వేలకు సంబంధించి మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ల మధ్య రెండు మల్టీ ట్రాకింగ్ ప్రాజెక్టులను కూడా కేబినెట్ ఆమోదించింది. మూడు వేల మూడు వందల తొంభై తొమ్మిది కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టనున్న ఈ ప్రాజెక్టుల వల్ల లాజిస్టిక్ ఖర్చు, చమురు దిగుమతులు తగ్గుతాయి. అలాగే ఆంధ్రప్రదేశ్లోని వైఎస్సార్ కడప జిల్లాలోని బద్వేల్ నుంచి నెల్లూరు మధ్య నాలుగు వరుసల నూతన రహదారి నిర్మాణానికి సైతం కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాలుగు రాష్ట్రాల పర్యటనలో భాగంగా రేపు సిక్కిం వెళ్లనున్నారు. రెండు రోజుల పాటు జరిగే ఈ పర్యటనలో సిక్కింతో పాటు పశ్చిమ బెంగాల్, బీహార్, ఉత్తరప్రదేశ్లలోని డెబ్బై వేల కోట్ల రూపాయలకు పైగా విలువైన బహుళ అభివృద్ది ప్రాజెక్టులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేస్తారు. ముందుగా రేపు సిక్కిం చేరుకుని సిక్కిం స్వర్ణోత్సవం పేరిట జరగనున్న బహిరంగ సభను ఉద్దేశించి ప్రధానమంత్రి ప్రసంగించనున్నారు. నామ్చీ జిల్లాలో ఏడు వందల యాభై కోట్ల రూపాయలకు పైగా విలువైన ఐదు వందల పడకల నూతన జిల్లా ఆసుపత్రిని ప్రారంభించనున్నారు. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో అఖిలపక్ష పార్లమెంటరీ ప్రతినిధి బృందాలు విదేశాల్లో పర్యటిస్తున్నాయి. అందులో భాగంగా జేడీయూ ఎంపీ సంజయ్ ఝా నేతృత్వంలోని ప్రతినిధి బృందం ఈరోజు ఇండోనేషియాలోని జకార్తాకు చేరుకుంది. పాకిస్తాన్ ప్రాయోజిత ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారతదేశం నిర్వహిస్తున్న ప్రపంచవ్యాప్త ప్రచారంలో భాగంగా ఈ ప్రతినిధి బృందం ఇప్పటి వరకు జపాన్, దక్షిణ కొరియా, సింగపూర్లను సందర్శించింది. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారతదేశ నిబద్ధతపై వారికి అవగాహన కల్పించడానికి ఈ బృందం ఇంటర్ పార్లమెంటరీ సహకార కమిటీ వైస్ చైర్పర్సన్ మొహమ్మద్ హుస్సేన్తో సమావేశమైంది. మరోవైపు బీజేపీ ఎంపీ రవిశంకర్ ప్రసాద్ నేతృత్వంలోని అఖిలపక్ష ప్రతినిధి బృందం విస్తృత స్థాయి చర్చల కోసం ఈరోజు రోమ్ నగరానికి చేరుకుంది. సీమాంతర ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారతదేశపు ఐక్య సందేశాన్ని ప్రతినిధి బృందం ఈ సందర్భంగా తెలియజేసింది. ఇక శివసేన ఎంపీ శ్రీకాంత్ షిండే నేతృత్వంలోని మరో ప్రతినిధి బృందం డెమోక్రాటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో పర్యటనను ముగించుకుని సియర్రా లియోన్కు బయలుదేరి వెళ్లింది. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. మహారాష్ట్రలో గత మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. మరో ఇద్దరు వ్యక్తులు గాయపడి ప్రభుత్వ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. అనేక జిల్లాల్లో ఈ వర్షాల బీభత్సంతో భారీ ఆస్తి నష్టం సంభవించింది. పూణేలో ముగ్గురు, జల్నాలో ఇద్దరు, ముంబై, రాయ్గఢ్, అహల్యానగర్లలో ఒక్కొక్కరు చొప్పున మరణించారని అధికారులు వెల్లడించారు. అనేక చోట్ల ఇళ్లు ధ్వంసమవడం, చెట్లు కూలిపోవడం, పంట నీట మునగడం వంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ మృతుల కుటుంబాలకు తక్షణ నష్టపరిహారం అందించాలని, విపత్తు సహాయ నిబంధనల ప్రకారం పంట నష్టానికి కూడా పరిహారం చెల్లించాలని అధికారులను ఆదేశించారు. ఇదిలా ఉండగా ఈరోజు మహారాష్ట్రలోని కొన్ని ప్రభావిత జిల్లాల్లో వర్షాలు తగ్గుముఖం పడుతున్నాయి. అయితే రత్నగిరి, సింధుదుర్గ్, కోల్హాపూర్, సాంగ్లీ జిల్లాలకు మాత్రం రెడ్ అలర్ట్ కొనసాగుతోంది. మరో ఎనిమిది జిల్లాలకు ఐఎండీ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది.
ఆపరేషన్ సింధూర్ విజయానికి కృషి చేసిన భారత సైనికుల పరాక్రమానికి దేశం గౌరవ వందనాలు తెలియజేస్తోంది. సాయుధ దళాలకు సంఘీభావంగా ఆకాశవాణి వార్తా విభాగం ప్రత్యేక కథనాలను అందిస్తోంది. ఇందులో భాగంగా పరమవీర చక్ర పురస్కార గ్రహీత మేజర్ రామస్వామి పరమేశ్వరన్ గురించి ఈరోజు తెలుసుకుందాం.
ముంబైలో జన్మించిన మేజర్ రామస్వామి పరమేశ్వరన్ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో మెహర్ రెజిమెంట్కు ఎంపికయ్యారు. ఆపరేషన్ పవన్లో భాగంగా శాంతి భద్రతలను కాపాడటానికి ఆయన శ్రీలంకకు వెళ్లారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు నవంబర్ ఇరవై ఐదున అర్ధరాత్రి సైనిక ఆపరేషన్ నుండి తిరిగి వస్తుండగా అకస్మాత్తుగా పరమేశ్వరన్ దళంపై ఉగ్రవాదుల బృందం మెరుపు దాడి చేసింది. ఈ క్రమంలో వీరోచితంగా శత్రువులతో పోరాడుతున్న ఆయన ఛాతిపై ఒక ఉగ్రవాది కాల్పులు జరిపాడు. తీవ్రంగా గాయపడినప్పటికీ మేజర్ పరమేశ్వరన్ ఆదేశాలిస్తూ సైనికులకు తన తుది శ్వాస విడిచే వరకు స్ఫూర్తినిచ్చారు. విధి నిర్వహణలో రామస్వామి పరమేశ్వరన్ చూపిన ధైర్య సాహసాలు, అత్యున్నత త్యాగానికి ఆయనకు పరమవీర చక్ర పురస్కారం లభించింది.
భారత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ ఈరోజు అమెరికా అండర్ సెక్రటరీ జెఫ్రీ క్లెస్లర్తో సమావేశమయ్యారు. అభివృద్ధి చెందుతున్న సాంకేతిక పరిజ్ఞానంలో సహకారాన్ని పెంపొందించుకోవడంతో పాటు భారత్ అమెరికా వ్యూహాత్మక వాణిజ్య సహకారాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లడంపై ఇరువురు ఈ సందర్భంగా చర్చించారు. స్వాతంత్ర సమరయోధుడు వినాయక్ దామోదర్ సావర్కర్ జయంతి సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ఆయనకు సామాజిక మాధ్యమం ఎక్స్లో నివాళి అర్పించారు. సావర్కర్ను బ్రిటిష్ ప్రభుత్వం ఎంత కఠినంగా హింసించినా కూడా మాతృభూమి పట్ల ఆయన భక్తిని తగ్గించలేకపోయిందని ప్రధానమంత్రి పేర్కొన్నారు. సావర్కర్ ధైర్య సాహసాలను, స్వాతంత్ర ఉద్యమంలో ఆయన చేసిన పోరాటాన్ని దేశం ఎప్పటికీ మరిచిపోదన్నారు. పాకిస్తాన్ సరిహద్దు వెంబడి జిల్లాలో రేపు సన్నాహక మాక్ డ్రిల్ను నిర్వహించనున్నారు. గుజరాత్, రాజస్థాన్, పంజాబ్, జమ్మూ కశ్మీర్లలోని పలు జిల్లాల్లో ఈ మాక్ డ్రిల్ జరగనుంది. అత్యవసర పరిస్థితుల్లో ఎలా వ్యవహరించాలనే విషయాలను తెలియజేయడంతో పాటు ప్రజలను సన్నద్ధం చేయడానికి అధికారులు రేపు శిక్షణా ప్రదర్శనలు చేయనున్నారు. ఈ మాక్ డ్రిల్లో ప్రభుత్వ విభాగాలు, ఎన్సీసీ క్యాడెట్లు, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు పాల్గొంటారు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు నష్టాల్లో ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం ఎనభై ఒక్క వేల ఐదు వందల యాభై ఒక్క పాయింట్ల వద్ద ప్రారంభమై చివరికి రెండు వందల ముప్పై తొమ్మిది పాయింట్ల నష్టంతో ఎనభై ఒక్క వేల మూడు వందల పన్నెండు వద్ద స్థిరపడింది. నిఫ్టీ సైతం డెబ్బై మూడు పాయింట్ల నష్టంతో ఇరవై నాలుగు వేల ఏడు వందల యాభై రెండు వద్ద ముగిసింది. డాలరుతో రూపాయి మారకం ఎనభై ఐదు పాయింట్ మూడు ఏడుగా ఉంది. అంతర్జాతీయ విపణిలో బ్రెంట్ క్రూడ్ బ్యారెల్ ధర అరవై నాలుగు పాయింట్ ఆరు ఒకటి డాలర్ల వద్ద కొనసాగుతుండగా బంగారం ఔన్సు ధర మూడు వేల మూడు వందల పదిహేడు డాలర్ల వద్ద ట్రేడ్ అవుతోంది.
అస్సాం, మేఘాలయ, కేరళ, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, తమిళనాడు, తీర ప్రాంత దక్షిణ అంతర్గత కర్ణాటకలో రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ ఐఎండీ తెలిపింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రానున్న ఖరీఫ్ సీజన్ దృష్ట్యా కేంద్ర మంత్రివర్గం పద్నాలుగు రకాల పంటల కనీస మద్దతు ధరలను పెంచుతూ ఈరోజు నిర్ణయం తీసుకుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాలుగు రాష్ట్రాల పర్యటనలో భాగంగా రేపటి నుంచి డెబ్బై వేల కోట్ల రూపాయల అభివృద్ధి ప్రాజెక్టులను ప్రారంభించనున్నారు. మహారాష్ట్రలో గత మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.